ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపి యత్సర్వం త్రైలోక్యం సచరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నమః కోదండహస్తాయ సంధీకృతశరాయ చ ఖండితాఖిలదైత్యాయ రామాయాపన్నివారిణే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. హరి ఓం అందరికీ. నిన్న జరిగినటువంటి చర్చలో శంకరాచార్యుల వారు ఇంతకుముందు మనం చూసాం, వేదాంతంలో రెండే రెండు సెక్షన్స్, ఒకటి ఆత్మ, రెండోది అనాత్మ. ఒకటి సత్యం, ఒకటి అనిత్యం. కాబట్టి దీంట్లో మనకి రెండూ తెలియాలి. రెండు ఉంటే కనుక ఏది అవసరము అనేటువంటిది మనం స్వీకరిస్తాం. ఎప్పుడైనా సరే రెండు ఉన్నాయనుకోండి, ఈ రెండిట్లో నీకు ఏది అవసరము అంటే అనేక అంచనాలు వేసి, మన బుద్ధిని ఉపయోగించి అనేక అంచనాలు వేసి తార్కికంగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాం. కాబట్టి నీకు కావలసినటువంటిది ఆత్మ, బంధం రెండే ఉంటే బంధం అన్నా ఉండాలి, లేదంటే మోక్షం అన్నా ఉండాలి. సార్ నేనండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బంధంలో ఉన్నానండి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మోక్షం అండి. అలాంటివి ఏం కుదరదు.
ఉంటే బంధం, లేకపోతే మోక్షం. కాబట్టి ఏది బంధానికి హేతు అవుతోంది, ఏది మోక్షానికి హేతు అవుతుంది? ఇప్పుడు మనం బంధంలో ఉన్నాం. దేనివల్ల బంధంలో ఉన్నాం, దానికి హేతు ఏంటి, కారణం ఏమిటి అనేటువంటి తెలియాలి. రేపొద్దున మోక్షం వస్తుంది, వచ్చినప్పుడు దేనివల్ల వస్తుంది అనేటువంటి దాని హేతువును కూడా తెలుసుకొని ఉండాలి. కాబట్టి రెండు విషయాలు మనకి చెప్పారు. అసలు ముందు అనాత్మ అంటే ఏంటో తెలుసుకో. అనాత్మ అంటే ఏం చెప్పారు? ఏ ఆత్మ కానిది అనాత్మ. సింపుల్ లాజిక్ ఏంటంటే ఆత్మ కానిదంతా అనాత్మ. ఇందుకే అనాత్మ అంటే ఏంటి? అనాత్మ అంటే ఏంటి అని ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదండి. నిన్న శంకరాచార్యులు వారు చెప్పినటువంటిది ఏంటంటే, నీకు తెలిసిందంతా అనాత్మే, నీతో సహా, నీతో సహా నీకు తెలిసిందంతా. నాకేమేం తెలుసు? నా నాకండి నేను తెలుసండి, తర్వాత నా భార్య పిల్లలు అందరూ తెలుసండి, నా బంధువులు స్నేహితులు అందరూ తెలుసండి, నాకు అనంతపురం తెలుసండి, ఆంధ్ర తెలుసండి, ఇండియా తెలుసండి, ప్రపంచం అంతా తెలుసండి నాకు, ఈ విశ్వం గురించి అంతా నాలెడ్జ్ ఉందండి నాకు. నీకు తెలిసిందంతా అనాత్మ. ఒక్క మాటలో చెప్తున్నాను విను, విశ్వం అన్నారు. అంటే ఈ సూర్యుడు, సూర్యుడు చుట్టూ తిరిగేటటువంటి గ్రహాలు, ఆ గ్రహాల చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి ఉపగ్రహాలు, అనేక సూర్యుళ్ళు, వాటి చుట్టూ ఉన్నటువంటి గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, ఈ విశ్వం అంతా కూడా, ఈ బ్రహ్మాండం అంతా కూడా ఏదైతే ఉందో ఇదంతా కూడా నీకు తెలి తెలియబడుతోంది అంటే అనాత్మ. ఇంద్రియ గోచరమయ్యేటటువంటిదంతా కూడా అనాత్మ. మరి ఆత్మ అంటే ఏంటి? నిన్న చెప్పడం మొదలుపెట్టారు. ఒకటి ఉందయ్యా, ఆత్మ అనేటువంటిది ఒకటి ఉంది. ఏమిటది ఇంతకీ ఆత్మ అంటే? అస్తి కశ్చిత్, ఎలా ఉంటుంది అది? హదతే సంప్రవక్ష్యామి, నీకు చక్కగా చెప్తాను నేను ఇప్పుడు ఆత్మ గురించి, నువ్వు జాగ్రత్తగా విను. ఒకటి ఉంది, ఎలా ఉంది అది? మనం ఆత్మ ఉంది అనగానే వెంటనే మనం ఎట్లా రెడీగా ఉంటాం అనమాట. సార్ పలానా అది ఉంటుంది అంటే, సార్ ఎక్కడ దొరుకుతుంది సార్? మోర్లో ఉంటుందా? రిలయన్స్లో దొరుకుతుందా? లేదా అమెజాన్లో ఆర్డర్ పెట్టినా? ఫ్లిప్కార్ట్లో దొరుకుతుందా? రెడీగా ఉంటాం మనం, దొరుకుతుందంటే కొనుక్కొని వచ్చేయడానికి. ఇది ఎక్కడా లేదండి. ఆయన ఏం చే అహం ప్రత్యయలంబన, నీ లోపలే ఉంది. ఎలా ఉంది? అహం, నేనుగా ప్రకటితమవుతున్నటువంటిది. నిరంతరం నేను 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 అని అనుకుంటున్నావు కదా, ఆ ఏ నేనుని నేను అని అంటున్నావో ఆ నేనునే నువ్వు, అదే ఆత్మ.
ఆ అహం అనే ప్రత్యయలంబం దాన్ని ఆధారంగా చేసుకుని ఉన్నటువంటిది. కాబట్టి నిరంతరం నేను అన్నప్పుడల్లా మనకేం గుర్తు రావాలి? వాస్తవంగా నేను అనగానే నాకేం గుర్తొస్తాయి? నా వయసు గుర్తొస్తుంది, నా తల్లిదండ్రులు గుర్తొస్తారు, నా కుటుంబ సభ్యులు గుర్తొస్తారు, లేదా నేను చదువుకున్న చదువు గుర్తొస్తుంది, నేను అలంకరించిన పదవులు గుర్తొస్తాయి, ఇవన్నీ గుర్తొస్తాయి నాకు నేను అనంగానే. వాస్తవంగా ఏం గుర్తు రావాలి? నేనుగా లోపల చైతన్యవంతంగా ప్రకాశిస్తున్నటువంటిది ఏదైతే ఉందో అది గుర్తు రావాలి. ఆ అహం అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని ఉన్నటువంటిది అవస్థాత్రయ సాక్షి సన్, మూడు అవస్థలలో జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు, నిన్న వాటి గురించి డీటెయిల్డ్గా చూసాం మనం. జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు మూడిటికి కూడా సాక్షిగా ఉండేటటువంటిది. పంచకోశ విలక్షణ, పంచకోశాలు సబ్జెక్ట్ వచ్చినప్పుడు పంచ అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, ఈ పంచకోశాలు ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్ వచ్చినప్పుడు వాటి గురించి విడివిడిగా మనం చర్చించుకుందాం. ఈ అవస్థల్లాగానే వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. విలక్షణ, వీటికి విలక్షణంగా ఉన్నటువంటిది అని చెప్పి ఏమంటున్నారు తర్వాత, యో విజానాతి సకలం జాగ్రత్ స్వప్న సుషుప్తిషు బుద్ధి తద్వృత్తి సద్భావం అభావమహమిత్యయం. ఎవరైతే జాగ్రత్ స్వప్న సుషుప్తిషు సకలం బుద్ధి తద్వృత్తి సద్భావం అభావం అహమితి విజానాతి. బుద్ధి మనందరికీ ఏముంది? దేవుడి దయ వల్ల బుద్ధి ఉంది కదండి. ఆ బుద్ధితో మనం ఏం చేయగలం? బుద్ధికి ఉండే లక్షణాలు ఏంటంటే రెండు లక్షణాలండి. బుద్ధి ఒకే ఒకటే కానీ రెండు పనులు చేస్తుంది. ఏమిటా రెండు లక్షణాలంటే, ఒకటి వివేచన చేస్తుంది, రెండు నిర్ణయాలు తీసుకుంటుంది కదండి. వివేచన అంటే ఏంటి? విడదీసి చూడటం, విడమర్చి చూడటం, ఒకదాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయటం. అక్కడ రెండు ఉన్నప్పుడు ఏది అవసరము అనేటువంటిది ఆలోచించగలగటం. ఆలోచించటమే కాదు, నిర్ణయాన్ని కూడా తీసుకునేటటువంటిది బుద్ధి. నిశ్చయాత్మిక బుద్ధి. మనసుకి ఇది లేదండి, అవకాశం లేదు. మనసు ఎంతసేపు డోలాయమానంగా ఉంటుంది. కానీ బుద్ధి మాత్రం నిశ్చయంగా నిర్దుష్టంగా నిర్ణయం తీసుకోగలిగినటువంటి శక్తి దానికి ఉంటుంది. ఎందుకని వివేచన చేయగలుగుతుంది. కాబట్టి బుద్ధి ఈ రెండు వృత్తులు అన్నారు. అంటే అది చేసేటటువంటి పనులు ఏమేం పనులు చేస్తుంది? ఒకటి వివేచన చేయటం, డిస్క్రిమినేషన్ అంటాం మనం, డిస్క్రిమినేట్ చేయగలగడం. రెండోది నిర్ణయించడం, అంటే డెసిషన్ మేకింగ్. కాబట్టి డిస్క్రిమినేట్ చేస్తుంది, డెసిషన్ తీసుకోగలుగుతుంది కదా. కాబట్టి ఈ రెండు కూడా బుద్ధి యొక్క వృత్తులు.
ఇప్పుడు మనం అన్నాం, ఏం చేస్తున్నారండి మీరు అన్నాను. నేనండి ఇంకా ఆలోచిస్తున్నానండి, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నానండి. అంటే దాని అర్థం ఏంటి? వివేచన చేస్తున్నాం మనం, ఇంకా ఇంకా నిర్ణయం తీసుకోలేదు. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా, వెళితే ఏమవుతుంది, వెళ్ళకపోతే ఏమవుతుంది, కాబట్టి డిస్క్రిమినేట్ చేస్తున్నాం. ఒక రెండు రోజులు అయిన తర్వాత ఏం సార్ ఏమైంది అన్న, లేదండి వెళ్తున్నా అండి అంటే ఏమైంది, వెళ్తున్నాను అని నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది కదా. కాబట్టి ఆ వెళ్తున్నాను, వెళ్ళాలా వద్దా అని ఆలోచించటము దాని యొక్క వృత్తి, అది చేసేటటువంటి పని. నేను వెళ్తున్నాను అని నిర్ణయం తీసుకోవటం అది కూడా దాని యొక్క వృత్తి, అది చేసేటటువంటి పని కదా. కాబట్టి మనకి ఈ బుద్ధి ఉంది, ఈ బుద్ధి ఈ రెండు పనులు చేస్తుంది. ఒక్కొక్కసారి మనం అంటూ ఉంటాం, ఏమంటూ ఉంటాం, ఏంటోనండి నా బుద్ధి పనిచేయలేదండి ఆ టైంకి. మనం ఎదుటి వాళ్ళని కూడా, ఎరా నీ బుద్ధి గడ్డి తిందా అంటూ ఉన్నాం. బుద్ధి గడ్డి అని తింటుందా అండి నిజంగా? బుద్ధి గడ్డి తిందు. బుద్ధి గడ్డి తిందా అని అడగడంలో అర్థం ఏంటి? నీ బుద్ధిని సరిగ్గా వినియోగించావా, సరిగ్గా ఉపయోగించుకున్నావా నువ్వు? దానికి అంత శక్తి ఉంది, వివేచన చేయగలిగినటువంటి శక్తి, నిర్ణయించేటటువంటి శక్తి దానికి ఉన్నప్పుడు ఆ బుద్ధిని దాన్ని వినియోగించుకున్నావా నువ్వు అని అడగటం అన్నమాట. కాబట్టి ఒక్కొక్కసారి బుద్ధి పనిచేస్తోంది, ఒక్కొక్కసారి బుద్ధి పనిచేయట్లేదు. నా బుద్ధి పనిచేసింది, నా బుద్ధి పనిచేయట్లేదు అని లోపల ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరో బుద్ధి కంటే కూడా అతీతమైనటువంటి వాళ్ళు దాన్ని గుర్తిస్తున్నారు కదా. కదిలేటటువంటి కదలికలన్నింటినీ కూడా కదలనటువంటి దా అది మాత్రమే గుర్తిస్తుంది. ఒక చిన్న సూత్రాలు ఉంటాయండి వేదాంతంలో కూడా, కొన్ని సూత్రాలు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా నైన్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ వచ్చిన తర్వాత మ్యాథమెటిక్స్లో కొన్ని సూత్రాలు చెప్తారు, చదువుకున్న వాళ్ళందరూ మీకు తెలిసి ఉంటుంది కదా. A plus B whole square ఎంత? A square plus B square plus two A B. దీన్ని ఎవడు మార్చలేడు కదండి. పైథాగరస్ థీరంని ఎవడు మార్చలేడు, అంతే, అవి నిర్ణయించబడి ఉన్నాయి అంతే. నీళ్లు అంటే ఏంటి? మామూలుగా మనం నీళ్లు అంటాం, అదే సైన్స్లో నీళ్ళని ఏమంటారు? హెచ్ టూ ఓ అండి అన్నారు. దాన్ని ఎవడు మార్చలేడు, అవి సూత్రాలు అనమాట, దాన్ని గుర్తుపెట్టుకోవాలి అంతే. చదువుకోవాలంటే అది గుర్తుపెట్టుకోవాల్సిందే. అలాగే వేదాంతంలో కూడా కొన్ని గుర్తుపెట్టుకోవాలి వేదాంత అధ్యయనం చేసేటప్పుడు. ఏంటంటే ఒక ఉదాహరణ చెప్తా మీకు. ఘటస్య ద్రష్ట ఘటాత్ భిన్న, ఇది గుర్తుపెట్టుకోండి. ఘటస్య ద్రష్ట ఘటాత్ భిన్న, ఈ సూత్రం ఎప్పటికీ గుర్తుండిపోవాలి మనకి. ఘటము అంటే ఏంటి? కుండ. ఘటస్య ద్రష్ట, కుండని చూసేటటువంటి వాడు, ఘటాత్ ఘటం కన్నా, భిన్న వేరు.
కుండను చూసేటటువంటి వాడు కుండ కంటే వేరుగా ఉండాలి. అంటే చూసేటటు చూడబడేటటువంటి దానికన్నా చూసేటటువంటి వాడు వేరుగా ఉండాలి కదా. ఇప్పుడు కళ్ళతో మనం అన్నీ చూస్తున్నాం, ఎదురుగుండా ఉండే వ్యక్తుల్ని నేను మీ అందరినీ చూస్తున్నారు, మీరు నన్ను చూస్తున్నారు, మీరు వేరు నేను వేరు కదండి. ఇది బయటకైతే అప్లై అవుతుంది, లోపలికి వచ్చేసరికి ఇవాళ నా మనసు బాగాలేదండి అన్నాం. మనసు బాగోలేదండి అని ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరు గుర్తిస్తున్నారు? నా బుద్ధి గుర్తించింది. నా మనసు బాగోలేదు అనేది నా బుద్ధి గుర్తించింది. కాబట్టి నా మనసు కంటే నా బుద్ధి వేరుగా ఉంది. నా బుద్ధి పనిచేయట్లేదండి అని అన్నా అన్నప్పుడు కూడా నా మనసు నా బుద్ధి గుర్తింపబడింది. నా బుద్ధి పనిచేయట్లేదంటే బుద్ధిని నేను గమనించాను, ఎవరో గమనించారు, గమనించే బుద్ధి పనిచేయట్లేదు అని అంటున్నారు. కాబట్టి బుద్ధి కూడా తెలుసుకోబడుతోంది. తెలుసుకోబడుతోంది అంటే తెలియబడేటటువంటి వాడు, తెలుసుకునేటటువంటి వాడు వేరే ఉన్నాడు. ఎవరది? అది ఎవరో తెలియదు, ఇంకా అది ఎవరో చెప్పట్లా. తెలుసుకునేవాడు వేరే ఒకడు ఉన్నాడయ్యా లోపల, అదే ఆత్మ. కాబట్టి బుద్ధి బుద్ధి చేసేటటువంటి పనులు రెండింటినీ లోపలే నా లోపలే ఎవరో ఒకళ్ళుండి గుర్తిస్తున్నారు. ఆ గుర్తించేటటువంటి వాడే ఇక్కడ ఆత్మ. ఈయన ఎక్కడున్నాడయ్యా? జాగ్రత్త స్వప్న సుషుప్తిషు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటేనండి, ఇది మూడు అవస్థల్లో మన బుద్ధి మూడు రకాలుగా ఉంటుందండి కదా. ఇప్పుడు మనందరం మెలకు జాగ్రత్త అవస్థలో ఉన్నాం కాబట్టి, మెలకువగా ఉన్నాం కాబట్టి చక్కగా నేను చెప్పేది మీ చెవులను వినియోగించి వింటున్నారు. విన్నటువంటి దాన్నంతా మీ మనసుతోటి లోపల వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వేసుకున్న దాన్ని లోపల అనలైజ్ చేస్తున్నారు. ఇటు చెప్తోంది కరెక్టా కాదా, శంకరాచార్యుల వారు ఎలా చెప్తున్నారు, దీంట్లో లాజిక్ ఉందా లేదా, ఇన్ని ఆలోచిస్తున్నారు. ఆలోచించి అవును కదా అని నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఇదంతా జాగ్రత్త అవస్థలో శరీరం పనిచేస్తుంది, మనసు పనిచేస్తుంది, బుద్ధి పనిచేస్తుంది. స్వప్నావస్థ దగ్గరికి వెళ్ళేసరికి ఏమైంది? బుద్ధి పనిచేయటం మానేస్తుంది. బుద్ధి ఎప్పుడైతే పనిచేయటం మానేసిందో ఏం చేస్తుంది? మనసు దాని ఆటలు అది సాగిస్తుంది కదండి. దాని ఆలోచనలు ఇంక దాని ఇష్టం. సడన్గా నా పేరు స్వామి ఆత్మవిదానంద కదండి. సడన్గా నేను నా కల్లో ఏమైపోతాను? డాక్టర్ స్వామి ఆత్మవిదానంద. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా డాక్టరేటు? ఎక్కడి నుంచి వచ్చింది నీకు డాక్టర్ డాక్టర్ గిరి ఎవరిచ్చారు? నువ్వేమన్నా ఎంబీబీఎస్ చదివావా? రీసెర్చ్లు చేసావా? ఎక్కడి నుంచి వచ్చింది? ఏమో కల్లో నేను పెట్టుకున్నా, నా ఇష్టం.
ఇదే ఇదే బయట మెలకుగా ఉన్నప్పుడు నేను చెప్తానండి, సార్ మీరెవరు అని అడిగితే స్వామి ఆత్మవిదానంద అండి అంటాం. అదే కల్లోకి వచ్చేసరికి నా ఇష్టమయ్యా డాక్టర్ స్వామి ఆత్మవిదానంద. ఎందుకని? నా బుద్ధి పనిచేయట్లే అక్కడ. ఒకవేళ పని చేసినా కానీ చాలా వీక్గా పనిచేస్తుంది అక్కడ స్వప్నావస్థలో. పని చేసింది పని చేయట్లేదు కాబట్టి ఇంకా మనసు దానికి కావలసినటువంటి లోకాన్ని సృష్టించుకుని ఆ లోకంలో అది విహరిస్తూ విహరిస్తూ ఉంటుంది ఇష్టం వచ్చినట్టు. నాకు కళ్ళు వస్తూ ఉంటాయండి, భలే విచిత్రమైన కళ్ళు వస్తాయి. నాకు రెగ్యులర్గా వచ్చే కళ ఏంటో తెలుసా? కొంతమందికి కొన్ని కళలు రెగ్యులర్గా వస్తాయి. నాకు రెగ్యులర్గా వచ్చే కళ ఏంటంటే ట్రైన్ మిస్ అయిపోయినట్టు కళ వస్తుంది. అది ఏం విచిత్రమో నాకు ఇప్పటికీ అర్థం కాదు. కనీసం నెలకు ఒకసారి అని వస్తుంది ఆ కళ. ఇంతవరకు నేను ఎప్పుడూ ట్రైన్ మిస్ కాల. నా జీవితంలో ఇంత ట్రావెల్ చేసే ఇండియా అంతా తిరిగా నేను, ఎప్పుడూ ట్రైన్ మిస్ కాలేదు. అదేం విచిత్రమో, ట్రైన్ మిస్ అయిపోయి నేను రైల్వే స్టేషన్లోకి వెళ్తాను, ట్రైన్ వెళ్ళిపోయి ఉంటుంది. అలా ఎందుకు కల వస్తుందో నా బహుశా ట్రైన్ అంటే భయమేమో నాకు. ఎక్కడో లోపల హిడెన్గా ఉండిపోయింది, ఒక బలంగా నాటుకుపోయింది అది. అది కళ రూపంలో వస్తూ ఉంటుంది నాకు. అది విచిత్రం. అది అక్కడ నేను ట్రైన్ మిస్ అయిపోవటం ఏంటి, అసలు రైల్వే స్టేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, ట్రైన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ నా మనసే రైల్వే స్టేషన్ని సృష్టించుకుంది, ట్రైన్ని సృష్టించుకుంది, నేను ఆటోలో వెళ్ళటం సృష్టించుకుంది, అన్నీ సృష్టించుకుంది, దాని ఆట అది ఆడుకుంది. కానీ అక్కడ ఎందుకని బుద్ధి పనిచేయట్లేదు, బుద్ధి యొక్క సూక్ష్మత్వం కోల్పోయింది అక్కడ. అదే సుషుప్తి అవస్థలోకి వచ్చేసరికి ఏమైంది, అసలు బుద్ధే లేదు అక్కడ. బుద్ధే కాదండి, మనసు కూడా లేదు అక్కడ. మనసే కాదు, శరీరం కూడా లేదు అక్కడ. జాగ్రత్త అవస్థలోనేమో మూడు పనిచేస్తున్నాయి, స్వప్నావస్థలోనేమో రెండే పనిచేస్తున్నాయి, సుషుప్తి అవస్థకు వచ్చేసరికి మూడు లేవు. కాబట్టి ఒక్కొక్క అవస్థలో ఒక్కొక్క రకంగా బుద్ధి పనిచేస్తోంది, పనిచేయట్లేదు. దీన్ని ఎవరు గమనిస్తున్నారు? నా బుద్ధి పనిచేస్తోంది, పనిచేయట్లేదని బుద్ధిని చూసేటటువంటి వాడు లోపల ఇంకొకడు ఉన్నాడు. ఇంతకాలం నేనేమనుకున్నాను, నా బుద్ధి అన్నిటినీ చూస్తోంది అని నేను అనుకుంటున్నాను. ఆహా, నీ బుద్ధిని సైతం చూసేటటువంటిది లోపల ఇంకొకటి ఉంది, స ఆత్మ, అదే ఆత్మ. కాబట్టి మనం ఇదంతా ఎందుకనంటేనండి, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మామూలుగా సీరియస్గా మనం వేదాంతం గురించి థింక్ చేసినప్పుడు, ఆలోచించినప్పుడు, వేదాంతాన్ని మనం సీరియస్గా తీసుకున్నప్పుడు, టైం పాస్గా తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదండి.
ఇప్పుడు వేదాంతాన్ని, స్పిరిచువాలిటీని, లేకపోతే మన ఉపనిషత్తులు, గ్రంథాలని, వీటినన్నింటినీ కూడా ఏదో టైంపాస్గా ఒక హాబీలాగా తీసుకున్నటువంటి వాళ్ళకి అర్థమైనా అర్థం కాకపోయినా ఎటువంటి ప్రాబ్లము నష్టం ఏం లేదు. కానీ సీరియస్గా తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రం ఈ లాజిక్ అనేటువంటిది కనుక మిస్ అయితే, ఈ తర్కం అనేటువంటిది కనుక మిస్ అయితే లక్ష్యం అందుకోలేరు వాళ్ళు. అందుకోసం అని చెప్పి శంకరాచార్యుల వారు చాలా విడమెర్చి నీకు తెలిసినటువంటి జాగ్రత్త స్వప్న సుషుప్తులను ఉపయోగించి దాన్నే దాంట్లోనే నీ బుద్ధి అనేటువంటిది చొప్పించి ఆ బుద్ధి పనిచేయటం పనిచేయకపోవటం అనేటువంటి లాజిక్ని తీసుకొని వచ్చారు. దాంతోపాటు మళ్ళా తర్వాత వెంటనే ఏం చెప్తున్నారు అంటే, యః పశ్యతి స్వయం సర్వం యం న పశ్యతి కశ్చన యశ్చేతయతి బుద్ధ్యాది న తద్యం చేతయత్యయం. చైతన్యం, ఆత్మ యొక్క లక్షణం ఏంటి? చైతన్యం, కదలిక, చైతన్యవంతంగా కదులుతోంది. ఈ చైతన్యం లోపల ఉంది కాబట్టి, ఆత్మ చైతన్యం లోపల ఉంది కాబట్టి ఏం చేయగలుగుతున్నాం? యహ స్వయం సర్వం పశ్యతి, ఎవరైతే స్వయంగా సర్వం పశ్యతి అంతటిని చూడగలుగుతున్నాడో, కశ్చన యం న పశ్యతి, కానీ ఆయన మాత్రం ఎవరికీ కనబడ్డావు. అర్థమైందా? ఎవరైతే అందరినీ చూస్తున్నాడో, ఎవరైతే ఎవరికీ కనిపించడో, ఈయనెవడండి బాబు? రావాలి, ఈ క్వశ్చన్ రావాలి. ఎవడీనా, ఎక్కడున్నాడు? అంతటినీ చూస్తూ ఉంటాడట, ఆయన మాత్రం ఎవరికి కనిపించడట. యహ బుద్ధ్యాది చేతయతి, ఎవరైతే బుద్ధిని సైతం చైతన్యవంతంగా చెయ్యగలుగుతున్నాడో, తత్ యం న చేతయతి, ఆయనని ఎవరూ చైతన్యవంతం చెయ్యాల్సినటువంటి అవసరం లేదో, అయం అదే ఆత్మ. రెండు చెప్పారు చూడండి ఇక్కడ. ఆయన అన్నిటినీ చూస్తూ ఉంటాడు, ఆయన్ని ఎవరు చూడలేరు. ఆయన బుద్ధిని సైతం చైతన్యవంతం చేస్తూ ఉంటాడు, ఆయన్ని ఎవరు చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకని?
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.